సంఖ్యకు కృషి చేసిన.
గుమిగూడినారు. గుమిగూడి ఎవరెవరికి ఇప్పుడు ఇక్కడ వారాహి దేవతలకు దండనాథకి ఒక్కొక్క పదవిచ్చి ఒక్కొక్క ఆయుధాలిచ్చి ఒక్కొక్క శక్తిని తయారు చేస్తే వీళ్ళని ఎదుర్కోవడానికి రాక్షస శక్తులు కూడా కావాలి కనుక పైన జెండాలన్నీ నిన్న చెప్పుకున్నాం, ఊగుతున్నాయి, కాకులు వస్తున్నాయి, అపశకునాలు ప్రారంభమైనాయి. దేవి యొక్క శక్తి మహత్యాన్ని చూసి భండాసురుడు అందరితో కలిసి ఒక మీటింగ్ ఏర్పరచుకుంటే ఎంతమంది రాక్షసులను, ఎంతమంది దేవతలను, కిన్నరులను, కింపురుషులను అందరినీ చంపినటువంటి మన బలం ముందు ఒక ఆడదాని బలం ఎంతనయ్యా, ఎందుకింత భయపడుతున్నావని ఒకడన్నాడు. ఇంకొకడు లేచి కాలం బలీయమైంది కనుక ఈ కాలాన్ని మనము సద్వినియోగం చేసుకోవడం మనకు ప్రధానం. వచ్చింది అబల కాదు సబల. ఆమె ఎంతమంది రాక్షసులను పంపితే అంతమందిని తుడమూర్చగలిగినటువంటి మాయా శక్తి అక్కడ ఏదో ఉందట అంటే లేస్తున్నాడు. ఇదంతా ఆలోచన ఎందుకయ్యా? ఏం ఆలోచన అవసరం లేదు. దేవతలను మనం ఎప్పుడైతే వాళ్ళలో ఉండేటువంటి శరీరంలో ఉండే రసత్వాన్ని తీసివేసినామో వాళ్ళంతా నిర్వీర్యం అయిపోయినారు, అగ్నిహోత్రంలో పడ్డారు. అందులో నుంచి ఏదో శక్తి వచ్చిందట. ఆ శక్తి మళ్ళీ వీళ్ళను పంపించిందట, వీళ్ళకి శక్తిని ఇచ్చిందట. వీళ్ళనే చంపిన వాళ్ళం ఆమెను చంపడం కష్టమైన పని కాదు అని ఒకళ్ళు లేచినాడు. ఇంకొకళ్ళు లేచేమంటున్నాడంటే ఇదంతా కాదు నాన్న, బాగా గుర్తుపెట్టుకో, మన వాళ్ళంతా గతంలో ఉండే రాక్షసులు అహంకారానికి వెళితే పెద్ద భూతమై ఏదో స్తంభంలో నుంచి వచ్చినాడట. మరి అట్లా కనుక ఈ రూపం వస్తే ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. స్తంభంలో నుంచి వచ్చింది సాక్షాత్తు శ్రీమన్ నృసింహస్వామి. అట్టా వాడు అన్నది చూడండి, దేవత అనట్లేదు వాడు, దాన్ని భూతం అంటున్నాడు. నిజంగా కూడా ఆయన భూతమే. ఏకో విష్ణుర్మహద్భూతం పృథక్ భూతాన్యనేకశః త్రీన్లోకాన్ వ్యాప్య భూతాత్మ భుంక్తే విశ్వభుగవ్యయః. ఏ యజ్ఞము జరిగినా ఏ పూజ జరిగినా చివరికి మనం అనే మాట కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అటువంటి నారాయణ స్మరణం అని నోట్లో నుంచి తెలియకుండానే వచ్చింది భూతం అని.
వాడు భూతం వచ్చేసింది ఆనాడు, మరి స్తంభంలోంచి వచ్చి మన రాక్షస మూటను చంపినాడు అని ఒకడు చెప్తే చెప్తున్నాడు, శుంభ నిశుంభాది రాక్షసులను చంపింది ఎవరో కాదయ్యా, ఒక్క ఆడదే చంపింది. మరి అటువంటి మాయాశక్తే అక్కడ ఉంది. కనుక మనము ప్రజ్ఞతో ఆలోచించి ఒక రూపకల్పన చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. శక్తి రేహవి సర్వాత్మ కారణం విజయ శ్రియ శక్తే రా ధాతారం ప్రాప్తే స్త్రీ పుంలింగైర్ నో భయం. అంటే ఈయన చెప్పింది కూడా ఏమిటంటే ఎవరిలో ఏది ఉందో తెలియదు, మొత్తానికి మాత్రం అక్కడ ఉన్నది ఏమిటి, ఒక ఆ శక్తిని మనం గుర్తించాలి. జగత్తంతా నడిచేదే శక్తి. మనం నడవాలి అంటే పాదాలలో శక్తి ఉండాలి, మన చేతి లేవాలి అంటే చేతిలో శక్తి ఉండాలి, మాట్లాడాలి అంటే మాటలో బలం ఉండాలి. ఈ అన్నిటికీ చైతన్య రూపమైనటువంటి ఆ శక్తే అక్కడ ఉంది కనుక మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, మనము మన పరిస్థితిలోనే ఉండాలి అని చెప్తే అవజ్ఞాం భృకుటీం చక్రే స్త్రీతి హేళ పరాయణ. ఒక్క ఆడదాని ఇంతమంది రాక్షసులము కూర్చొని ఇంత పెద్ద మీటింగ్ పెట్టి దీనికి ఒక రూపకల్పన చేసి మిమ్మల్ని అందరినీ మంత్రిని సేనాపతుల్ని చేసి నేను యుద్ధానికి పంపాలా, నాకు సిగ్గుచేటు, నా పదవికి సిగ్గుచేటని భండాసురుడు ఒకవైపు మొత్తము రెండు కళ్ళ పైన ఉండే రెమ్మలన్నీ భృకుటిలను కోపం వస్తే మనం ఎట్లాగైతే చూస్తామో అట్లా చూసుకుంటూ ఉన్నాడట. ఏమి ఒక్క ఆడదాని గురించా ఇంత భయం అనుకుంటున్నామా మనం అని అగ్నే సముత్థిత కాచి లలితా నామధారిణి. పోనీ ఆవిడ ఏమైనా పెద్ద పెద్ద చేతిలో కపాలమాల వేసుకొని భీకరంగా ఏమైనా ఉన్నా అంటే లలిత లావణ్యమైన రూపంతో 16 ఏళ్ల వయసులో ఉన్నటువంటి ఒక్క అమ్మాయి గురించి మనం ఇంత భయపడుతున్నామా అంటే ఒకళ్ళు లేచినాడు, నీకు 16 ఏళ్లే కనిపిస్తున్నాయి, అటుపక్క ఒక రథం ఉంది, ఇటుపక్క ఒక రథం ఉంది, 70 యోజనాల ఎత్తు పైన ఒక మూల బిందువు పైన కూర్చున్నది ఆవిడ. ఆమె రూపము చూస్తే ఎన్ని శక్తులున్నాయో ఆమె దగ్గర, ఆ శక్తులన్నింటినీ ఓడించగలిగినటువంటి ఒక శక్తి మనకున్న ఒక వ్యూహము పెట్టుకొని కనుక మనం పోకపోతే మన
పుష్పమైనా మీరు తెచ్చే పుష్పాలలో కలుపుకొని తీసుకొని రావాల్సిందిగా అందరికీ తెలియజేస్తూ, పూర్ణాహుతి కార్యక్రమం అంటే ఇక్కడ మనం చేసుకున్నటువంటి కలశాన్ని ఉద్వాసన చేసి ఇందులో ఉండే దివ్య శక్తిని ముందు అమ్మకు ఇచ్చి పుష్పవృష్టిని సమర్పించి ఇందులో ఉండే జలాన్ని మనందరిపైన అవభృత స్నానం చేసుకొని ఇక్కడ ఇచ్చే అమ్మ యొక్క ప్రసాదం. కథను వినడం చెవులారా, అమ్మను చూడడం కనులారా, తినడం కడుపారా, వెళ్ళడం మనసారా. మన ఇంటికి అందరం వెళ్ళి అమ్మ యొక్క ఇక్కడి వైభవాన్ని మనసులో నిలుపుకొని ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో మనం నిరంతరము ఉంచాలని అమ్మను ప్రార్థన చేస్తే, ఎందుకంటే మన జగిత్యాల్లో ఒక గొప్పతనం ఏదో ఒక ఆలయంలో ఏదో ఒక మాసంలో ఏదో ఒక ఉత్సవం జరుగుతూనే ఉంది. ఇది ఎక్కడ జరుగుతుందట అంటే సాక్షాత్తు జగద్గురువులైన ఆదిశంకర భగవత్పాదుల యొక్క శంకర మఠం గుంటూరు గ్రామంలో ఉంది. ఆ శంకర మఠంలో 365 రోజులు ఏదో ఒక పురాణ కాలక్షేపం జరుగుతూనే ఉంది. అంటే శృంగగిరి పీఠాధీశ్వరులైనటువంటి వారు ఇక్కడికి వచ్చి ఉంటారు. మనకు తెలిసినప్పటి నుంచి, నాకు జ్ఞానం తెలిసినప్పటి నుంచి రాలేదు. ఆ వారి యొక్క శ్రీహస్తము చేత ముట్టుకున్నటువంటి ఆ యంత్రాన్ని మనం ఇక్కడ స్థాపన చేసుకున్నాం. అటువంటి ప్రసాదం మన జగిత్యాలలో ఉండి మనందరి చేత ఇటువంటి ధార్మికమైన కార్యక్రమాలు ఇంకా ఎన్నో జగన్మాత జరిపించుకొని ఆమె యొక్క రూపం తుది శ్వాస విడిచిపెట్టే వరకు మన మదిలోనే ఉంచాలని ప్రార్థన చేస్తూ, ఇది అధికారికంగా మీరు తప్పకుండా తేండి అని శాస కాదు, కానీ మన మనస్సు అనే పుష్పాన్ని ఎట్లాగో భగవంతునికి సమర్పించే అవకాశం మన జీవితంలో ఒక్కసారి కలగవచ్చు. కానీ ఆ 1,00,000 పుష్పాలలో మనం ఒక పుష్పం అయితే మన ఇంటి నుంచి కూడా ఒక పువ్వు వెళ్ళింది అనే భావన మన మనసులో మెదులుతుంది. కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకొని అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా పేరు పేరున సేవా సమితి వారు ప్రార్థన చేస్తున్నారు, ఏర్పాటు చేస్తున్నారు. కనుక మీ యొక్క అమూల్యమైన సమయాన్ని అమ్మవారి యొక్క చరణాబ్జముల యందు ఉంచి అమ్మ కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.